ముందుగా కథలోకి వెళితే ఇందులో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ఒక పేరు సాయి, ఇంకొకడు అనిల్, ఇంకొకడు కిరణ్. ఇందులో కిరణ్కి ట్రిప్స్ అంటే చాలా పిచ్చి. ఒకరోజు కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటాడు, అరే మనం చిక్మగలూర్ ట్రిప్ వెళ్దామారా అని అడుగుతాడు. మిగతా ఇద్దరు సరే అని ఒకే బైక్ మీద ముగ్గురు బెంగళూరు నుంచి బయలుదేరుతారు. అలా వీళ్ళు చిక్మగలూరు చేరేసరికి సాయంత్రం అవుతుంది. చుట్టూ కాఫీ తోటలు, మబ్బులు, చలి చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ వీళ్ళు ముగ్గురు ఒక చిన్న హోమ్ స్టేలో రూమ్ తీసుకు తీసుకుంటారు. అక్కడున్న రూమ్ ఓనర్ వీళ్ళతో రాత్రిపూట ఎక్కడికి వెళ్ళొద్దండి అని వీళ్ళతో చెప్తాడు. అప్పుడు కిరణ్ గట్టిగా నవ్వుతాడు. ఒక్కసారిగా ఓనర్ వీళ్ళని కింద నుంచి పై వరకు చూసి ఇలా అంటాడు, ముల్లై నగరి రోడ్డుకి రాత్రి మాత్రం అస్సలు వెళ్ళొద్దండి అని అని వెళ్ళిపోతాడు. ఓనర్ వెళ్ళాడనుకుని కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటాడు, మనం వచ్చింది సన్ రైజ్ చూడడానికి, కానీ ఓనర్ ఇలా అంటున్నాడు అని గట్టిగా నవ్వుతుండగా ఓనర్ తిరిగి వస్తాడు. అప్పుడు వాళ్ళతో ఇలా అంటారు, వెళ్తే వెళ్ళారు కానీ సన్ రైజ్కి వెళ్తే ప్రాబ్లం ఏముండదు, కానీ అర్ధరాత్రి వెళ్తే అక్కడ ఎవరైనా పిలిస్తే తిరిగి పలకకండి అని చెప్పి అక్కడ నుంచి ఓనర్ వెళ్ళిపోతాడు. అప్పుడు ముగ్గురు పడుకోవడానికి వెళ్తారు. కానీ కిరణ్కి నిద్ర రావడం లేదు. దాంతో కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటాడు, బయటికి వెళ్దాం రండ్రా, మబ్బులు, గాలి, శబ్దం చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది, ఇప్పుడైతే జనాలు ఎవరు ఉండరు అని అంటాడు. కానీ సాయికి రావడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఓనర్ చెప్పిన మాటలు తనకు గుర్తుకొస్తుంటాయి, అందుకు తను భయపడుతుంటాడు. కానీ కిరణ్ బలవంతం చేయడంతో చివరికి ముగ్గురు కలిసి బయలుదేరుతారు.
అలా బయటికి వెళ్ళి తిరుగుతూ ఉండగా చిన్నగా అడవి మొదలవుతుంది. అడవిలో లైట్ వెలుతురులో చెట్లు కదులుతూ ఉన్నట్లు, కొంచెం దూరంలో ఏదో ఒక వింతైన శబ్దం. అప్పుడు సాయి ఏరా వినిపించిందా అని కిరణ్ అడుగుతాడు. అప్పుడు కిరణ్ ఇది కేవలం గాలి శబ్దమే అని చెప్తాడు. ఆ శబ్దం వస్తూ ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా అలాగే వెళ్తున్నారు. అప్పుడే ఒరేయ్ అని శబ్దం వచ్చింది. అది విన్న వెంటనే వాళ్ళు భయపడి బైక్ ఆపేశారు. ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. దాంతో వాళ్ళకేమీ అర్థం కాలేదు. చుట్టూ అడవి మాత్రమే ఉంది, జనాలు ఎవరూ లేరు. కానీ ఆ శబ్దం ఎలా వచ్చిందో వాళ్ళకి అర్థం కాలేదు.
కానీ అప్పుడు కిరణ్ ఇలా అన్నాడు, ఏమో రా మనకే అలా అనిపించిందేమో అని మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ అయ్యారు. అలా వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళగానే అనిల్ చెవి దగ్గరికి ఎవరో వచ్చి అనిల్ అనిల్ అని పిలిచినట్టుగా అనిపించింది. వాళ్ళు ఇదేమి పట్టించుకోకుండా వెనక్కి తిరగకుండా అలానే ముందుకు వెళ్ళిపోయారు. తీరా వెళ్తుండగా బైక్ సడన్గా ఆగిపోయింది. బైక్ లైట్లు మాత్రం బ్లింక్ అవుతూనే ఉన్నాయి. ఎంత స్టార్ట్ చేద్దాం అనుకున్నా అది స్టార్ట్ అవ్వడం లేదు. తీరా చూస్తే వాళ్ళు తెలియకుండానే ముల్లై నగరి రోడ్డుకి వెళ్ళిపోయారు. అప్పుడు సాయి చాలా భయపడుతున్నాడు. ఆ భయానికి తన గుండె గుండె శబ్దం బయటికి వినపడేలా వస్తుంది. తీరా ముందు చూస్తే రోడ్డు మీద ఒక ఆడ మనిషి నిలబడి ఉంది. జుట్టు ముఖం మీద పడి ఉంది. చీర పాతగా ఉంది.
అప్పుడు కిరణ్ భయపడుతూ ఇలా అన్నాడు, ఎవరు మీరు, ఎందుకు ఈ సమయంలో ఇక్కడ ఉన్నారు అని అడిగాడు. తీరా అతడి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమెకు తలే లేదు. అప్పుడు సాయి గట్టిగా అరిచాడు. అప్పుడు ముగ్గురు పరుగులు తీశారు. అందులో అనిల్ బైక్ కిక్కురాడుపై కిక్కివ్వగానే బైక్ స్టార్ట్ అయింది. వారు వెనక్కి తిరిగి చూడకుండా హోమ్ స్టేకి వెళ్ళిపోయారు. తీరా అక్కడికి వెళ్ళాక కిరణ్ హెల్మెట్ తీస్తే ఆ హెల్మెట్పై చేతి రక్తపు మరకలు ఉన్నాయి. తీరా అవి చూస్తే వారి ముగ్గురవి కాదు. వారు అప్పుడు భయంతో రూమ్లోకి వెళ్ళి పడుకుందామని అనుకుంటారు. రాత్రి నిద్ర పట్టడం లేదు. అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు తలుపులు కొట్టినట్టు శబ్దం వస్తుంది. ఎవరో ఎవరో అని పిలిస్తే నేను సాయిని బయట నుంచి మెల్లగా అని సౌండ్ వినిపించింది. తీరా సాయి చూస్తే లోపలనే ఉన్నాడు. అనిల్ తలుపులు తీ, తలుపులు తీ అని సాయి గొంతుతో ఎవరో బయట నుంచి పిలుస్తున్నట్టుగా ఉంది. అప్పుడు అనిల్ భయంతో వెనక్కి తిరిగాడు. ఆ పక్కనే అద్దం ఉంది. అద్దంలో అతను తనను తాను చూసుకుంటే అతను కనిపించడం లేదు. అతని వెనక ఎవరో ఒక ఆడ మనిషి నిలబడినట్టు ఉంది. ఈసారి ముఖం కనిపించింది. అది చాలా పాత ఫోటోలా ఉంది. ఆమె కళ్ళు అతన్ని చూస్తున్నట్టుగా ఉన్నాయి. అలా ఆ రాత్రి గడిచింది. ఉదయం కాగానే ఓనర్ వచ్చాడు. అప్పుడు వాళ్ళు ఓనర్తో రాత్రి జరిగిన విషయం మొత్తం చెప్పారు. అతడు నెమ్మదిగా వాళ్ళతో ఇలా అన్నాడు, ఇరవై ఏళ్ళ క్రితం ముల్లై నగరి రోడ్డులో ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్తుండగానే ఓనర్ అనుకోకుండా ఇంతకు మీ గ్రూప్లో మూడో వాడు ఎవరు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు షాక్ అయ్యారు. ముగ్గురం కదా మేము ఉన్నది అని అడిగారు. అప్పుడు ఓనర్కి అర్థం కాక అతడు తల ఊపాడు. అక్కడ చెక్ ఇన్ బుక్లో పేర్లు చెక్ చేసి ఇద్దరి పేర్లే ఉన్నాయి. అప్పుడు కిరణ్ కనిపించలేదు. అప్పుడు ఓనర్ వాళ్ళతో ఇలా అన్నాడు, చిక్మగళూరులో ముల్లైనగరి రోడ్డులో రాత్రి ఎవరో మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తారు. వెనక్కి తిరిగి చూస్తే మీరు పూర్తిగా తిరిగి రారు. ఉదయం వెలుగు పడింది. కానీ వారి మనసులో మాత్రం ఇంకా చీకటే. అనిల్, సాయి ఇద్దరు హోమ్ స్టే గది బయట నిలబడి కిరణ్ ఎక్కడికి వెళ్ళాడా అని ఆలోచిస్తున్నారు. అప్పుడు సాయి అనిల్తో ఇలా అన్నాడు, అరే వాడు బయటికి వెళ్ళాడేమో అని అన్నాడు. కానీ సాయి గొంతులో నమ్మకం లేదు. వారు మళ్ళీ హోమ్ స్టే ఓనర్ దగ్గరికి వెళ్ళారు. అన్నా, మా ఫ్రెండ్ కనిపించడం లేదా అని అతన్ని అడిగారు. అతడు ఏమీ ఆశ్చర్యపోలేదు. నెమ్మదిగా ఇలా అన్నాడు, రాత్రి ముల్లైనగరి నుంచి ఎవరో ఒకరు తప్పిపోతే ఉదయం వాళ్ళు ఉండరు. అప్పుడు అతడు ఒక పాత రిజిస్టర్ వాళ్ళకు తెచ్చి ఇచ్చాడు. ఆ రిజిస్టర్ తెరిచి చూడగా పాత పేజీలన్నీ పసుపెక్కిపోయాయి. ఇదంతా ఏంటి అన్నా అని అడిగారు. అతడు ఒక పేరు చూపించాడు, కిరణ్. అదే స్పెల్లింగ్, అదే వయసు. ఇది ఎలా పాసిబుల్ అని సాయి గట్టిగా అరిచాడు. ఇదేమి మొదటిసారి కాదు అన్నాడు ఓనర్. కొంతమంది ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వస్తుంటారు, వాళ్ళకి తెలియకుండానే అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు కిరణ్ వెతకడానికి మళ్ళీ ఆ రోడ్డు మీదకి వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు పోలీసులు వచ్చారు. కానీ వాళ్ళు కూడా అడవిలోకి రావడానికి ఇష్టపడలేదు. ఒక కానిస్టేబుల్ మెల్లగా ఇలా అన్నాడు, అడవిలో ఒక్కసారి తప్పైన వాడు మళ్ళీ దొరకడు అని చెప్పాడు. అప్పుడు అనిల్, సాయి, ఒక లోకల్ గైడ్ ముగ్గురు అడవిలోకి వెళ్ళారు.
చుట్టూ మబ్బులు, శబ్దాలు భయంకరంగా వస్తున్నాయి. అప్పుడు కిరణ్ అని ఎవరో పిలిచారు. అది సాయి గొంతు. కానీ సాయి నా పక్కనే ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు దగ్గర పాత చీర ముక్కలు ఉన్నాయి. అది వారు చూసిన అమ్మాయి చీర. చెట్టు మీద గోర్లఘాట్లు. అది చూసి గైడ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. అక్కడి నుంచి నేను రాను సార్ అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. చెట్టు కింద కిరణ్ మొబైల్ స్క్రీన్ ఆన్ అయి ఉంది. అప్పుడు అనిల్ అక్కడికి వెళ్ళి ఆ మొబైల్ తీసుకొని అందులో ఉన్న లాస్ట్ వీడియోని ప్లే చేశాడు. అందులో కిరణ్ ఇలా చెప్తున్నాడు, చుట్టూ చీకటే ఉంది అనిల్, నన్ను ఎవరో పిలుస్తున్నారు, ఆమె ఎవరో తెలుస్తున్నట్టుంది కానీ ఆమె గుర్తుకు రావడం లేదు. అప్పుడు వెనక నుంచి ఆడ గొంతు కిరణ్ అని పిలిచినట్టుంది. అక్కడికి వీడియో ఆగిపోయింది. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియక తిరిగి మళ్ళీ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పుడు ఓనర్ వాళ్ళతో ఇలా అంటాడు, మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి ఒక ముగ్గురు కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారు. అందులో ఒక అమ్మాయి. వీరు ముగ్గురు అలానే నైట్ వెళ్ళారు. అక్కడ నైట్ నైట్ యాక్సిడెంట్ జరిగింది. అక్కడ ఆ యాక్సిడెంట్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఆమె పేరు అనిత. ఆమె చివరిగా అన్నమాట నన్ను వదలొద్దు అని చెప్పి చనిపోయింది. అనిత ఆత్మ తనతో పాటు ఉన్న వాళ్ళను కూడా తనతో పాటు తీసుకెళ్ళాలని అనుకుంది. అప్పుడు తనతో పాటు ఉన్నది ఇంకెవరో కాదు, కిరణ్. అందుకే అనిత ఎప్పటి నుంచో కిరణ్ తనతో పాటు తీసుకెళ్ళాలని ప్రతీకారంతో రగులుతుంది. అందుకే కిరణ్ ఎప్పుడెప్పుడు అక్కడికి వస్తాడా, నా ప్రతీకారం తీర్చుకున్నాలా అని ఉండేది. కానీ కిరణ్ ఆ విషయం మర్చిపోయాడు. అతను తిరిగి వెళ్ళాడు. తనకు సమయం వచ్చింది, అతనిపై ప్రతీకారం తీర్చుకుంది. తీరా అనిల్కు సాయికి ఏం చేయాలో తెలియక.
అది విన్న వెంటనే వారు భయపడి ఇక్కడి నుంచి మనం ఫాస్ట్గా బెంగళూరు వెళ్ళాలి అనుకున్నారు. అలా బైక్లో బయలుదేరుతూ ఉండగా సడన్గా ఒక లారీ వచ్చి వాళ్ళను గుద్ది చంపేసింది. అనిత కిరణ్ను తోడు తీసుకున్నట్లు కిరణ్ కూడా తన ఫ్రెండ్స్ను తోడు తీసుకెళ్ళాడేమో. సో ఇది గాయస్ మన చిక్మగలూరు హర్రర్ స్టోరీ కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం నాకెంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you, bye.